Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends, ఈరోజు మన ఛానల్లో పిల్లలకి డ్రై ఫ్రూట్స్ పౌడర్ పాల్లో తయారు పాల్లో కలుపుకుంటే పౌడర్ని తయారు చేసి చూపిస్తాను. ఇంట్లో మనం పాల పౌడర్ బయట కొనుక్కుంటాం కదా, డ్రై ఫ్రూట్స్ ఈ పౌడర్ బలానికి కొంటారు కదా పిల్లలకి, అలాంటివి బూస్ట్లని అలాంటివి కొనకుండా ఇప్పుడు ఇంట్లోనే కూడా హెల్తీగా నేను డ్రై ఫ్రూట్స్ తోటి పాల పౌడర్ తయారు చేస్తాను.
ఓకే అత్త, అయితే అయితే అత్త ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ పాల పౌడర్ అంటే ఇప్పుడు ఎలాగా హెల్తీ వేగా
అంటే హెల్తీగా ఉంటుంది, పిల్లలకి బలం తీసుకునేలాగా ఉంటుంది, పిల్లలకి హెల్త్ కూడా చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
ఈ ఏంటంటే బయట పౌడర్లు వాడతారు కదా ఆల్రెడీ చిన్ని, ఆ పౌడర్ వలన కూడా పిల్లలు ఏంటంటే మనం తయారు చేసుకుని ఓపిక లేక ఏంటంటే మామూలు బయట పౌడర్ తీసుకుని తీసుకున్న టేస్ట్ కోసం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం ఇలాగ పిల్లలకి చేసామనుకో, పిల్లలు టేస్ట్ కూడా రోజు ఒక అర స్పూను పౌడర్, ఎక్కువ కాదు చంటి పిల్లలకి, అంటే బాగా పెద్ద సైజు పిల్లలకి కాదు నేను ఇప్పుడు చేసిన పౌడరు.
ఉమ్, ఉమ్.
ఒక ఐదు సంవత్సరాలు, ఒక ఆరు సంవత్సరాలు ఈ వయసు వచ్చే వరకు అంతే.
అంటే ఒక చిన్న పిల్లలకి,
చిన్నపిల్లలకు ఒక సంవత్సరం పిల్లలు దాటిన కానించి ఒక ఒక ఐదు ఆరు సంవత్సరాల పైన పిల్లల వరకు వాడాలి అంతే, అంతకు మించి ఎక్కువ కాదు.
ఓకే.
ఇంకా పెద్ద వయసు వాళ్ళకి కాకుండా ఈ సైజు వయసు పిల్లలకి నేను ఈ పాల పౌడర్ తయారు చేస్తున్నాను డ్రై ఫ్రూట్స్ తోటి.
ఉమ్.
ఈ పౌడర్ చేసుకున్న వల్ల ఆ పిల్లలకి కూడా ఇది టేస్ట్ బాగుంటుంది. ఏంటంటే పప్పులు,
అంటే ఇప్పుడు ఇది వీళ్ళకి కూడా
బాదం, పిస్తా అవన్నీ కూడా వేస్తాం కదా మనం.
ఉమ్,
బాదం పిస్తా వేసి ఓట్స్ కూడా కొంచెం లైట్గా ఓట్స్ కూడా కలుపుతాను నేను.
ఉమ్,
ఇవన్నీ కలిపి మిక్స్ చేసి చేస్తాం కదా, దానివల్ల టేస్ట్ బాగుంటుంది. ఇంకొంచెం మనం ఏంటంటే ఈ పాల పౌడర్ చేసుకున్నప్పుడు ఈ పౌడర్ చేస్తాం కదా, ఈ పౌడర్ చేసిన పౌడరు ఒక అర స్పూను ఒక గ్లాసులో నైట్ టైము పిల్లలకి ఈ ఒక గ్లాసు పాలలో పౌడర్ వేసి కొంచెం బెల్లం వేసుకుని కలిపేవాళ్ళు పాలు.
ఓకే.
మనం ఇష్టపడితే పటిక బెల్లం అది వేసుకోవచ్చు ఆ పాల పౌడర్లో. అలా కాకుండా బెల్లం కూడా వేస్తే బెల్లం కూడా మంచిది పిల్లలకి.
ఓకే.
అది బెల్లం పౌడర్ కొంచెం కలిపి పిల్లలు పట్టిస్తే ఇష్టంగా తాగుతారు, టేస్ట్ కూడా బాగుంటుంది.
ఓకే.
చిన్ని నేను ఎలా చేసి చూపిస్తాను ఇప్పుడు.
ఓకే అత్త, అత్తే ప్రాసెస్లోకి వెళ్దామా?
సరే ఓకే చిన్ని.
ఓకే.
చిన్ని బాదం పిక్కలు ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కలిపి పౌడర్ పిల్లలకి పాల పౌడర్ చేసుకుందామని చెప్పాను కదా, వాటికి కావాల్సిన పదార్థాలు ఇవి.
ఓకే అత్త.
బాదం వంద గ్రాములు తీసుకున్నాను, రెండు స్పూన్లు ఓట్స్ తీసుకున్నాను,
ఓకే అత్త. ఓకే.
సన్ఫ్లవర్ గింజలు ఒక స్పూను, వాల్నట్ ఒక పదిహేను తీసుకున్నాను,
ఓకే. ఉమ్,
ఒక యాభై గ్రాములు పిస్తా తీసుకున్నాను,
ఉమ్.
రెండు స్పూన్లు కుమ్ముడు కుమ్మడి గింజలు తీసుకున్నాను.
ఓకే అత్త.
ఇవన్నీ తయారు చేసుకుందాం.
ఓకే.
చిన్ని స్టవ్ వెలిగించి ప్యానం పెట్టాను.
ఓకే అత్త.
ఇప్పుడు పా పౌడర్ తయారు చేస్తున్నాం కదా, పాల పౌడర్. పాలల్లోకి డ్రై ఫ్రూట్స్ పౌడర్ తయారు చేస్తున్నాం చిన్ని.
ఓకే అత్త.
అది ఎలా తయారు చేయాలో చూపిస్తాను.
ఓకే.
అంటే కొంచెం బాదం ఎక్కువ వేగాలి కదా, అందుకు ముందు బాదం వేసాను.
ఓకే అత్త.
ఇది చాలా మంచిది చిన్ని హెల్త్కి.
హ్మ్.
పిల్లలకి అది వేసుకుని పాలు వేసి ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది. అంటే బయట మనం పాలు పౌడర్లు అవి కొనుక్కుంటాం ఎక్కువ, దానివల్ల కంటే ఇలాగ ఇలా పిల్లలకి ఇలా మనం ఇలా సొంతంగా తయారు చేసుకుని ఇలా పెట్టుకుంటే పిల్లలు ఆరోగ్యంగా కూడా ఉంటారు, హెల్తీ కూడా ఉంటారు. ఇవన్నీ బలమయ్యే కదా ఫుడ్ అంతా మనం ఇచ్చేంతని.
అవునత్త.
ఇది ఒక్క గ్లాసుడు పిల్లలకి ఒక గ్లాసులో కలిపేస్తే, అలాగని ఎక్కువ వేయకూడదు, ఒక్క అర స్పూన్ వేస్తే సరిపోద్ది పౌడర్.
ఓకే అత్త.
ఇంకా చిన్ని ఇలా వేగే కదా, ఇప్పుడు ఇలా వేగేటప్పుడు ఇప్పుడు పిస్తా అది వేస్తున్నాను, సరేనా, వాల్నట్ వేస్తున్నాను,
అవునత్త. ఓకే. హ్మ్.
ఇప్పుడు గుమ్మడి గింజలు అవి వేస్తున్నాను, సన్ఫ్లవర్ గింజలు కూడా వేస్తున్నాను.
ఓకే అత్త.
ఇది సిమ్లోనే పెట్టి వేపుకోవాలి చిన్ని,
హ్మ్.
సిమ్లో పెట్టి వేపుతూ ఉంటే అలాగని మాడిపోవు, ఎక్కువగా వేగ సమానంగా అలా ఏగుతూ ఉంటాయి.
హ్మ్.
చేసుకుని ఇలా వేగాక ఇప్పుడు ఓట్స్ వేస్తున్నాను.
హ్మ్.
ఓట్స్ బేగా ఎగిపోతాయి కదా, అందుకు లాస్ట్ చేస్తున్నాను.
అందుకే లాస్ట్‌లో ఏసుకోవాలత్త? హ్మ్.
ఇప్పుడు ఈ పౌడర్ చేసుకున్నప్పుడు కూడా మనకి పాల్లోని పటికి బెల్లం పటికి బెల్లం పౌడర్ కూడా వేసుకోవచ్చు ఈ పౌడర్లో చేసుకున్నప్పుడు.
ఓకే.
లేదు అంటే బెల్లం పాల్లో డైరెక్ట్గా బెల్లం కూడా కలుపుకుని పాల్లో కొంచెం బెల్లం కలపచ్చు. ఇందులో వేసుకుంటేలా ఉంటే పటికి బెల్లం పౌడర్ వేసుకోవాలి. పటికి బెల్లం కూడా ఇందులో కలుపుకుంటే పౌడర్ చేసుకోవచ్చు.
అవునత్త.
ఏంటంటే బెల్లం కావాలని ఇష్టపడిన వాళ్ళు బెల్లం కావాలనుకుంటే ఓన్లీ బెల్లం తీసుకుని ఈ బెల్లం పౌడర్ చేసుకుని పాల్లోని కొంచెం కలుపుకోవచ్చు ఈ పౌడర్ కలుపుకున్నప్పుడు.
ఓకే అత్త.
ఇదో చిన్ని స్టవ్ అయిపోతున్నానా, ఇలా అయిపోతే అయిపోతుంది.
ఓకే అత్త. ఓకే.
చల్లారాక పొడి చేసుకుందాం.
హ్మ్.
ప్లేట్లో వేస్తాను, చల్లారాక పొడి చేస్తాను.
ఓకే అత్త.
పౌడర్ పాలకి పాలకు బాదం పౌడర్ చేస్తున్నాను కదా, dry fruits powder మిక్సీ పడుతున్నాను.
okay అత్త. ఓకే.
ఉండు చిన్ని, ఇంకెలా ఆడుకోవాలి. ఇప్పుడు ఇది జల్లిస్తున్నాను.
ఓకే అత్త.
ఇలా జల్లించుకోవడం వల్ల పప్పులు తగలవా.
ఓకే. ఆ పౌడరు.
చిన్ని జల్లించుకున్న పౌడర్ ఇలా ఉంది కదా.
హ్మ్.
ఇప్పుడు ఉన్న కాడికి ఇగో మరువు ఉంటే మళ్ళీ మిక్సీ పడుతున్నాను.
ఓకే అత్త.
మిక్సీ మరి పడుతున్నాను. జల్లించేసుకుని పెట్టుకున్నాను నేను పౌడర్ చూసా.
హ్మ్. అవును.
ఇంక ఇలా జల్లించేసుకుంటే ఏమో మనకి చెత్త ఏమి రాదు, ముక్క ముక్కల కింద తగలడం అలాంటివి ఏమి ఉండదు.
హ్మ్. అవును.
ఇంకా డైరెక్ట్గా పాలు మిక్స్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఒక గాజు సీసాలో మనం స్టోర్ చేసి పెట్టుకోవాలి.
ఓకే అత్త.
చూడు ఎంత మెత్తగా వచ్చిందో.
హ్మ్. మీరు ఈ వీడియో చూసారు కదా, మా అత్త చెప్పిన టిప్స్ చేయండి, చాలా బాగా వస్తుంది. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూసారు కదా, మేము చేసే ఐటమ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, కొంచెం బాగుంటాయి, టేస్ట్ అవి బాగుంటాయి. కాబట్టి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. మా మేము చేసే ఐటమ్స్ అన్నీ నచ్చి ఉంటే మీరు ట్రై చేసి మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి.
అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.